వెనకాల బ్యాక్గ్రౌండ్?
కరెక్ట్గా సమాధానం ఆయన ఒకరే చెప్పగలరు నా ఉద్దేశంలో. నేను యాక్చువల్గా చెప్పలేను, నేను ఏం చెప్పినా కానీ ఊహాజనితమే అవుతుంది. So I really don't know. అది తెలుసుకుందామని నేను చాలా కష్టపడ్డాను మొదట 8 నెలల పాటు. మీ అనుమానాలు ఏంటో చెప్పండి, నేను నివృత్తి చేస్తాను సందేహాలని. అది నచ్చకపోతే మీ ఇష్టం వచ్చింది చేసుకోండి, నో ప్రాబ్లం. నేను చెప్పినవి నా ఎక్స్ప్లెనేషన్స్ మీరు నమ్మాలి అని నేనేం అనడం లేదు అని చెప్పి నానా విధాలుగా ప్రయత్నం చేశాను. ప్రయత్నం చేసినా కానీ అసలు చెప్పడానికి మాట్లాడడానికి అవకాశం ఇవ్వకుండా ఒక రోజున సడన్గా సస్పెండ్ చేశారు. ఇక ఆ తర్వాత మాట్లాడడానికి ఏముండదు. ఇక అప్పుడు ఇంకా అది ఇక యుద్ధమే అలా అయింది. సో కారణాలు ఏంటనేవి ఇతమిద్దంగా నాకు తెలియదు వాళ్ళకి.
అంటే కొందరు 2017లో నంద్యాల ఉప ఎన్నికల్లో మీరు టీడీపీకి అనుకూలంగా పనిచేయడం వల్లనే అక్కడే మొదలైంది వార్ అనేది.
అయ్యుండొచ్చు, ఆయన మనసులో అది బలంగా ఉండుండొచ్చు, నేను దాన్ని కాదనలేను. ఎందుకంటే దాన్ని ఆయన బాగా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు, మేము కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాం. ఎందువల్లంటే నంద్యాల ఉప ఎన్నికల ప్రారంభ సభలో ఆయన ఈ ముఖ్యమంత్రిని నడి రోడ్డు మీద పెట్టి కాల్చి పాడేసినా కానీ తప్పు లేదు అన్నారు.
యా, ఎస్ ఎస్.
మీకు గుర్తుందా అది? సో ఒక ఇంటెలిజెన్స్ ఏజెన్సీగా మేము ఎంత కన్సర్న్ ఫీల్ అవుతాం అటువంటి స్టేట్మెంట్ వస్తే? ఏం చేయబోతున్నారో తెలియదు, ఏం జరుగుతుందో తెలియదు. ఈయన వార్నింగ్ ఇచ్చాడు. అప్పటి వరకు ఎప్పుడు ఏ ప్రతిపక్ష నేతలు కానీ అధికార పక్షం వాళ్ళు కానీ ఇంత కటువైన మాటల్లో మాట్లాడడం జరగల. రైట్. అండ్ ఆయన మనస్తత్వం గురించి, ఆయన ఎలా ఆలోచిస్తారనే దాని గురించి నాకు కొంత అవగాహన ఉంది. లాస్ట్ 10-15 ఇయర్స్లో, let's say 20 ఇయర్స్లో చూసిన దాన్ని బట్టి నాకు కొంత అవగాహన ఉంది. So we will take it very seriously. So దాంతో మేము అసలు ఏం జరుగుతుందో తెలీదు, ఏం చేస్తారో తెలీదు అని చెప్పి మేము పెద్ద సంఖ్యలో మా మ్యాన్ పవర్ను దింపాల్సి వచ్చింది. ఆయన కూడా దాదాపు 10 రోజులు అక్కడే ఉండి క్యాంపెయిన్ చేశారు. ఒక ఉప ఎన్నిక కోసం ప్రతిపక్ష నేత కూర్చుని క్యాంపెయిన్ చేయడం ఎప్పుడు చూడలే మనం. చేస్తున్నారు అంటే ఏం చేయబోతున్నారో తెలీదు, ఎవరు చెప్తారు ముందు మనకి? సో మా జాగ్రత్తల్లో మేము ఉండాలి కదా. So we had to concentrate more. ఆయన ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు ఆయనకేమి జరగకూడదు ఒక పక్కన, ఆయన సందులు గొంతుల్లో కూడా వెళ్ళిపోయేవాళ్ళు. ఆ నంద్యాల ఎంత టౌన్ అండి, 10 రోజులు ఉండి ప్రచారం చేయడానికి ఏముంటుంది అక్కడ? నేతకి క్యాండిడేట్ అయితే ఇల్లు తిరగాలి, నేతలు తిరగరు కదా. ఆయన సందులు గొంతులు తిరిగేవాడు. ఆ సందులు గొంతుల్లో ఏమన్నా అయితే అది అని చెప్పి ఆయన ప్రయాణం చేసిన ఏరియాల్లో కూడా నేను ప్రత్యక్షంగా ఆయన ప్రయాణం చేసిన ఏరియాలో నేను కూడా వెళ్ళి, నేను సివిల్ డ్రెస్లో ఉంటాను కాబట్టి ఎవరు గుర్తుపట్టరు, వెళ్ళి అసలు భద్రతా ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, ఈయన ఏం చేస్తున్నాడు, చూసుకుంటున్నారా సరిగ్గా లేదా అని చెప్పి నేను పరిశీలించి రావాల్సి వచ్చింది. I took so much of personal care.
చూశాను, ఒక సందులోకి వెళ్ళారు, చాలామంది లేడీసు సెల్ఫీలు తీసుకుని వెళ్తున్నారు ఆయనతో. ఆయన అందరిలోనూ కలిసిపోయి మాట్లాడుతున్నాడు. చుట్టూ పర్సనల్ సెక్యూరిటీ ఉంది, మేము ఇచ్చిన సెక్యూరిటీయే. అక్కడ ఉన్న వాళ్ళందరికీ కొంచెం జాగ్రత్తలు చెప్పి, అరే జాగ్రత్త చూసుకోండి, ఏమీ తేడా రాకూడదు అని చెప్పి, నా అంత స్థాయి వాళ్ళు వెళ్ళి అక్కడ పరిశీలించారు అంటే మా స్టాఫ్ కూడా కొంచెం అలర్ట్గా ఉంటారు. అందువల్ల మేము ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాల్సి వచ్చింది. ఆ తర్వాత దాని రిజల్ట్ వచ్చింది. దాన్ని ఆయన ఏ రకంగా తీసుకున్నారో నాకు తెలియదు. చెప్పారు కదా, మామూలుగా అయితే బై ఎలక్షన్లో ఓడిపోతే ఆ ప్రజాభిప్రాయాన్ని గౌరవిస్తున్నామండి, ఇంకా మేము గట్టిగా పనిచేస్తాం ప్రజల అభిమానాన్ని చూరగొనడానికి అని అంటారు. ఆయన అట్లా కాదు కదా, బయటకు వచ్చి కొట్టాడు, నేను కొడతాను, నాకు టైం వస్తుంది అని ఇట్లా అన్నాడు. So that indicates his mind set. మనం ఏం చేస్తాం, అది మేమేం మార్చలేం కదా ఆయన్ని. So it could be a starting point, it could be a part of number of things.
Even now అదే మైండ్ సెట్తో ఉన్నారు ఆయన. అంటే వైసీపీ అధికారంలోకి వస్తే ఇప్పుడు ఎవరైతే పోలీసులు ఉన్నారో వాళ్ళని, అంటే వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో చేస్తున్నారో వాళ్ళని గుడ్డలు ఊడదీసి కొడతాను అని చెప్పేసి ఆయన ఒక కాంట్రవర్సీ స్టేట్మెంట్ చేశారు.
కరెక్ట్. వదరబోతు మాటలు మాట్లాడడం, వ్యవస్థల్ని మనుషుల్ని బెదిరించటం, ఇది ఆయన రాజకీయ శైలి మొదటి నుంచి కూడా. ఇప్పుడు కాదు, ఆయన రాజకీయాల్లో అడుగుపెట్టినప్పటి నుంచి అదే శైలిలో ఉండేవారు. రాజకీయాల్లో అడుగుపెట్టక ముందు కూడా పర్సనల్గా అదే శైలి అనేది నాకు కొంత లీలామాత్రమైనటువంటి అవగాహన ఉంది. సో ఆయన రాజకీయ శైలి అది. ఆ శైలి చాలా ప్రమాదకరం సమాజానికి అనేది నా గట్టి నమ్మకం. అందువల్లనే నేను ఇంతగా దాన్ని ప్రయారిటీగా తీసుకుని రాజకీయాల్లో రావడం జరిగింది.
అయితే వైసీపీ నేతలు మీ పైన చేసే విమర్శ ఏంటంటే, ఇప్పుడు మీరు ఏదైతే పొలిటికల్ ఎంట్రీ ఇస్తున్నారన్న తర్వాత ఆయన ఇప్పుడు రాజకీయాల్లోకి రావడం ఏంటి, గత కొంతకాలంగా టీడీపీ